హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online Academy. గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ ఉద్యోగ నియామకాలు సమస్యల సుడిగుండంలో దాంట్లోనే కొట్టుమిట్టాడుతున్నాయి. గత ప్రభుత్వం మోసం చేసిందని ఈ ప్రభుత్వాన్ని మనం గద్ద మీద కూసబెడితే వీళ్ళేమో లేనిపో నిబంధనలు చెప్పి ఉద్యోగాలు నింపకుండా బ్యాక్లాగ్ వైపు మళ్లించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ చూడండి, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు 15,600 ఉద్యోగాలు వేస్తే చివరికి 4-5 వేల ఉద్యోగాలు మిగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. సెకండ్ లిస్ట్ పెట్టామంటే జీవోల పేరు చెప్తున్నారు. ఇవాళ గురుకుల సమస్య కూడా అదే. 9,210 ఉద్యోగాలు నోటిఫికేషన్ వేస్తే చివరికి మేము 6,500 నింపుతాం, 7,000 వరకు ఉద్యోగాలు నింపుతాం, మళ్ళొక 2,500 మేము బ్యాక్లాగ్ తీసుకుపోతాం అన్నట్టుగా అధికారుల వ్యవహార శైలి ఉంది. ప్రభుత్వ పనితీరు అట్లనే ఉన్నది. ఇప్పటిదాకా విద్యాశాఖ మంత్రి లేదు, ఎవరు చెప్పుకోవాలో తెలియదు. మల్లయ్య భట్ కాడు పోతే సిఎస్ అంటారు, సిఎస్ కాడు పోతేనే మల్లయ్య భట్ అంటారు. మధ్యలో జోక్యం చేసుకునే వాళ్ళు లేకుండా సందర్భంగా ఇవాళ రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు ఈ యొక్క నిరుద్యోగులు. జీవోల పేరు చెప్తున్నారు. గత ప్రభుత్వంలో జీవోలు తెచ్చారు, ఆటంకం అంటున్నారు. మరి గత ప్రభుత్వం బాగాలేదనే కదా మీ ప్రభుత్వాన్ని ఎన్నుకుంది. పోయినసారి వాళ్ళు తప్పిదాలు చేశారనే కదా మిమ్మల్ని గద్దె మీ గుసబెట్టింది. మరి గత గవర్నమెంటు మీకు తెలంగాణ రాష్ట్ర సమితి అన్నట్టుగా టీఎస్ ఉంటే ఆగమేఘాల మీద ఇవాళ టీజీగా మారుస్తున్నారు. ఏం టీఎస్ ఉంటే ఏం కొట్టింది, టీజీగా ఎందుకు మార్చాలా? అంటే మార్చిన కారణంగా ఏమైనా రాష్ట్రం యొక్క ఒకేసారి ఒక జాతీయ స్థాయిలో దీనికి పేరు ప్రఖ్యాతులను పెద్దగా పెరుగుతాయా? మీకు టీఎస్ నచ్చకపోతే టీజీ తెచ్చుకుంటున్నారు. సరే, పార్టీ విధానాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, మారుస్తున్నారు. గత ప్రభుత్వంలో వర్టికల్ ఉంది, వర్టికల్ వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి, మొత్తం రిక్రూట్మెంట్లు మొత్తం ఆగిపోతున్నాయని 6 గంటలు మారినాం. అంటే వర్టికల్లో సమస్యలు వస్తున్నప్పుడు 6 గంటలకు మారినప్పుడు ఇక్కడ కూడా గతంలో ఉన్నటువంటి 6A నిబంధనని తొలగిస్తే అయిపోతుంది కదా. టీఎస్ని మార్చి టీజీగా మార్చినట్టు 6A నిబంధన తొలగిస్తే అయిపోతుంది కదా. ఎగ్జాములు పెడతప్పుడేమో మీకు కష్టం కాకుండా, మీకు ఇబ్బందులు కాకుండా అన్నిటి కామన్ పేపర్లే.
డిఎల్కి ఒకటే జిఎస్ ఉంటుంది, జేఎల్కి ఒకటే జిఎస్ ఉంటుంది, పీజీడీ జిఎస్ ఒకటే ఉంటుంది. అంటే మీకు పేపర్లు తయారు చేసే శక్తి సామర్థ్యాలు లేవు, ఎగ్జామ్ పెట్టడానికి మీకు ఇబ్బంది. అంటే మీకు ఇబ్బందులు ఉన్నప్పుడే నిబంధనలు మార్చుకుంటున్నారు. ఇక్కడ విద్యార్థులకు ఇబ్బంది అయితే నిబంధనలు మార్చరా? నిబంధనల పేరు చెప్పి బ్యాక్లాగ్ మిగిలిస్తున్నారు. వాళ్ళ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో 3-4 వేల ఉద్యోగాలు మిగిలిపోతున్నాయి. సేమ్ గురుకుల బోర్డులో కూడా ఉద్యోగాలు నిండిపోతున్నాయి. మీరు ఏమంటారు? జీవోల పేరు చెప్తున్నారు, జీవోల పేరు చెప్పి సాధ్యం కాదంటున్నారు. మరి వర్టికల్ ఉన్నప్పుడు హారిజంటల్ మార్చుకున్నారు కోర్టు నిబంధనల ప్రకారం, మరి అది మార్చినప్పుడు ఇది ఎందుకు మార్చారు? వర్టికల్ ఇబ్బంది అవుతుందని హారిజంటల్ మారినాం, రిక్రూట్మెంట్ ప్రక్రియ మొదలుపెట్టినాం. మరి వర్టికల్ హారిజంటల్గా మారినప్పుడు 6A నిబంధన ఎందుకు మారదు? టీఎస్ అనే టీజీగా మార్చినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంపై కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు భారత రాజ్యాంగాన్ని మారుస్తున్నారు. ఇవాళ ఆర్టికల్ 370 తీసేయాలా జమ్మూ కాశ్మీర్కి ఇబ్బంది వస్తే? అంతకంటే గొప్ప విషయం ఏదేమన్నా? నిబంధనలు మార్చండి. భారత రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఉన్నప్పుడు జీవోలో మార్చే శక్తి మీ ప్రభుత్వానికి లేదా? అసలు మీ ప్రభుత్వంలో విద్యా వ్యవస్థ పైన దృష్టి పెట్టాలా? మీకు ఎన్నో సమస్యలు ఉండొచ్చు, కానీ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ జరుగుతుంది. రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు దీనిపైన చర్చ చేయండి, మాట్లాడండి. ఇవాళ సెకండ్ లిస్టులు పెట్టండి. జీవోలు ఇబ్బంది వస్తే జీవోలు మార్చండి. జీవోలు మార్చకుండా అదే పద్ధతిలో పోతామని గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మీరిస్తూ దాంట్లో కూడా మీరు చక్కర నింపకుండా బ్యాక్లాగ్ మిగిల్చుకొని మీ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చమని గొప్పలు చెప్పుకునే ప్రయత్నం వేస్తే కుదరదు. ఇవాళ గురుకుల విద్యార్థులు 3000 ఉద్యోగాలు ఒట్టిగానే పోతున్నాయి, బ్యాక్లాగ్ పోతున్నాయి. మాకు న్యాయం చేయండి, Relinquishment ఆప్షన్ ఇవ్వండి. Relinquishment అనే ఆప్షన్ కనుక పాటిస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయి. డిసెండింగ్ ఆర్డర్ పాటించండి, జిఆర్ఎల్ ఇవ్వండి అని గొంతెత్తి మొత్తుకుంటున్నారు. నేను ఇందిరా పార్క్ ధర్నా చేశారు, గురుకుల బోర్డును ముట్టడి చేశారు, అధికారులందరినీ కలుస్తున్నారు, గాంధీ భవన్ చుట్టూ తిరుగుతున్నారు, ముఖ్యమంత్రి గారిని కలిసే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఇబ్బందులు? ఇబ్బందులపైన చర్చ పెట్టండి, సమస్యను పరిష్కరించండి. ఒక్కడైతే 3 ఉద్యోగాలు చేయడు కదా, డిఎల్ చేసినోడు జేఎల్ అయితే మళ్ళీ ఉద్యోగం చేయడు కదా, జేఎల్ వచ్చిన పీజీడీలోకి పోడు కదా. డిఎల్ కంప్లీట్గా పూర్తి చేయండి. మీరు గత ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇచ్చారు, అదేదో జూన్లోనే మేము ఉద్యోగాలు నింపుతామన్నట్టు ఆగమాగం చేసి 45 రోజులలో ఒక్క పరీక్షని 3 జిల్లాలో పెట్టి నానా ఇబ్బందులు పెట్టిరు. మళ్ళీ కోర్టు పేరుతో మళ్ళీ 4-5 నెలలు ఆపిరు. మళ్ళీ ఆగమాగం రిక్రూట్మెంట్ కూడా ఆగమాగం జరుగుతుంది. నియామకాలు నిమ్మలంగా నిబంధనలు అడ్డొస్తే నిబంధనలు తొలగించి 9210 ఉద్యోగాలలో ఒక్క ఉద్యోగం ఖాళీగా ఉండకుండా బ్యాక్లాగ్ పోకుండా నింపాల్సిందే. నింపకపోతే వాళ్ళ పోలీస్ రిక్రూట్మెంట్లు అట్లే అన్యాయం జరిగింది, గురుకులాలలో అట్లే జరిగింది, రేపు Group-4 అట్లే అన్యాయం జరుగుతుంది. మొత్తం ఉద్యోగాలలోనే గందరగోళం చేస్తున్నారు, ఉన్న ఉద్యోగాలు నింపకుండా చేస్తున్నారు. అందరు ఏకమైతే మళ్ళా టీఎస్పీఎస్సీ ఏ విధంగా ముట్టడి చేశారో ఇప్పుడు మీ గవర్నమెంట్ ఆఫీస్ని గాంధీ భవన్ని ముట్టడించాల్సిన అవసరం విద్యార్థులకు ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు దీనిపైన ఎమ్మటే చర్చ పెట్టి సమస్యను పరిష్కరించే ఒక ప్రయత్నం చేయండి. రోడ్ల మడి తిరుగుతూ ఉన్నారు, రోజు ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తున్నారు, ఇంకో రోజు గుర్తుల బోర్డు కాడ పోతున్నారు, ఇంకోటి కాడ ఈడిపోతున్నారు. ఎందుకంటే కళ్ళ ముందు కనబడుతుంది. మీకు ఎమ్మెల్యే పదవి దగ్గరికి వచ్చి పోతే మీలో ఎంత బాధ ఉంటుందో, మంత్రి పదవి రావాల్సి ఉండి రాకపోతే మీకు ఎంత బాధ ఉంటుందో అంతకు మించిన బాధ ప్రతి ఒక్కరిలో ఉంది నిరుద్యోగులలో. కాబట్టి ఇమ్మీడియట్గా ముఖ్యమంత్రి గారు దీనిపైన చర్యలు తీసుకొని చర్చ పెట్టి జీవో నిబంధనలు ఏమన్నా ఉంటే మార్చండి. ఏం మార్చాలా నిబంధనలు ఏమన్నా? ఇండియన్ కాన్స్టిట్యూషన్ మార్చినప్పుడు, భారత రాజ్యాంగాన్ని మార్చినప్పుడు జీవోలు మార్చుకోలేరా? 15,000 ఉద్యోగాలు వేసి 10,000 నింపేసి 5,000 మిగిల్చుడేంది? 9,000 2,000 ఉద్యోగాలు ఇచ్చి 3,000 ఉద్యోగాలు మిగిల్చుడేంది? మిగిల్చే పద్ధతి పెట్టకుండా ఈ రీలింక్విష్ ఆప్షన్ని కంపల్సరీగా పాటించాలని మేము డిమాండ్ చేసే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మనకు బాధితులు కూడా చాలామంది వచ్చారు, వాళ్ళ గురించి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. అసలు చెప్పండి అమ్మ, అసలు ఈ పంచాయతీ, ఈ గురుకుల నియామకాల పంచాయతీ ఎందుకు వచ్చింది? అసలు ఈ కామన్ పేపర్ పంచాయతీ ఎందుకు అసలు?
గత ప్రభుత్వంలో ఏప్రిల్లో మాకు నోటిఫికేషన్ వచ్చింది సార్. అప్పుడు వచ్చినప్పుడు ఏమైందంటే ఆగ మేఘాల మాకు టైం కూడా ఇవ్వలేదు. 45 రోజులు అంటే 45 రోజులకే మేము ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము, మీరు 45 రోజులే ప్రిపరేషన్కి కూడా మాకు టైం ఇవ్వలేదు. కనీసం ఒక 3 నెలలు 4 నెలలు కూడా టైం ఇవ్వలేదు. 45 రోజుల్లో ఎగ్జామ్ పెట్టేసిరు. ఎగ్జామ్ పెట్టేసి అన్నిటికీ కామన్ పేపర్ పెట్టేసిరు.
ఎందుకు కామన్ పేపర్ ఎందుకు పెట్టారు?
జేఎల్ వాళ్ళకి అంటే కన్వీనియంట్గా, మరి పేపర్లు తయారు చేసే టైం లేదు వాళ్ళకి కన్వీనియంట్గా, మాకేం లేదు, మాకేం తొందర ఉంది సార్.
అంటే విద్యార్థుల కన్వీనియంట్గా వాళ్ళు కన్వీనియంట్.
మేము 25 రోజులు ఎగ్జామ్ పెట్టినా రాసాము, 15 రోజులు ఆగా మేఘాల్లో పెట్టేసిరు. ఓన్లీ 15 రోజుల్లో మాకు ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ చేసేసారు. చేసేసి ఏం చేసిరు, 15వ రోజు లాస్ట్ ఎగ్జామ్ రోజు 24th రోజు 3 గంటలకే మళ్ళీ కీ పేపర్స్ పెట్టేసిరు. మాకు ఆలోచించుకునే టైం ఇవ్వలేదు. మాకు ఎంత మానసిక క్షోభ పెట్టిరంటే ఆ రోజు అసలు ఇట్లా రాసేసి వచ్చినాము, కీ పేపర్ వచ్చేసినాయి. కీ పేపర్ చూసుకున్న తర్వాత మళ్ళీ అదొక టెన్షన్, మనం ఉంటామా లేమా, ఆ గ్యాప్ లేకుండానే మళ్ళీ కోర్టు కేసులు ఒక 4 నెలలు ఛేదించిన తర్వాత వీళ్ళు నిజంగా హారిజెంటల్ ఇచ్చే ఉద్దేశమే ఉంటే అదేదో అప్పుడే ఇవ్వచ్చు కదా. మమ్మల్ని బోర్డుల చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పి తిప్పి 4 నెలలు తిప్పి ఆ తర్వాత సరే హారిజెంటల్లో ఇచ్చేస్తామన్నారు. ఇచ్చేసిన తర్వాత కూడా ఇప్పుడన్నా మాకు కన్వీనియంట్గా ఫస్ట్ డిఎల్ జేఎల్ పీజీటీ వాళ్ళు చెప్పిన ప్రకారం ఇస్తలేరు. ఇప్పుడు కూడా ఏం చేసిర్రు, పీజీటీ ఇచ్చేసారు. 14th రోజు 15th రోజు నియామక పత్రాల అపాయింట్మెంట్స్ ఇచ్చేయాలన్న ఉద్దేశంతో పీజీటీ ఇచ్చేసారు. అట్లా మేము చాలా కోల్పోయినాం. కోల్పోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు అదే తప్పిదం చేస్తున్నారు. డిసెండింగ్ ఆర్డర్ పాటించలేదు వాళ్ళు, ఏది కూడా సక్రమంగా పాటించలేదు. మమ్మల్ని మాత్రం అన్ని మీరు ఉద్యోగాలు కోల్పోయినా మీరు సైలెంట్,
గతంలో మల్లయ్య భట్ ఏం చెప్పిండు అసలు ఆ ఇంటర్వ్యూలో? ఇంతకుముందు ఆయన ఉద్యోగాల నియామక ప్రక్రియ మొదలు పెడతా
బ్యాక్లాగ్స్ లేకుండా 9200 పోస్టులు మేము బ్యాక్లాగ్స్ లేకుండా భర్తీ చేస్తామని చెప్పిండ్రు సార్ ఇంటర్వ్యూలో. ఇప్పుడు పాటించట్లేదు వాళ్ళు.
మరి ఎందుకు పాటిస్తలేడు మరి?
ఎందుకు పాటించలేదంటే మరి గవర్నమెంట్ నుంచి నాకు ఫోర్స్ ఉంది, తొందరగా రిజల్ట్ ఏదైతే అది ఇచ్చేయమని నాకు ఫోర్స్ ఉంది, అందుకే నేను 14th రోజు 15th రోజు మనకి ఎల్బీ స్టేడియంలో సభ ఉంది.
మరి ఏం కొంపలు పోతున్నా ఇప్పుడు తొందరగా చేయడానికి రేపు
ఆ రోజు మేము కొన్ని ఉద్యోగాలు భర్తీ చేసినట్టు మేము చెప్పుకోవాలి కాబట్టి ఆ రోజు ఏది ఈజీ అయితే ఆ రిజల్ట్ ఇచ్చేయమని చెప్పారట గవర్నమెంట్. అందుకే వాళ్ళు ఆగ మేఘాలో ఇచ్చేసారు.
అంటే రేపు పోయి మీరు ఎమ్మటే రేపు ఎగ్జామ్ పెట్టాలన్నా, ఏమైనా ఎగ్జామ్లు ఆడపోయి ఇప్పుడు ఇంటర్మీడియట్ పిల్లలకు 10th పిల్లలు ఎగ్జామ్ పెట్టాలన్నా?
లేదు, జూన్ వరకు మాకు ఏం ఇవ్వరు.
నెక్స్ట్ జూన్ వరకు పిల్లలకు
మాకు ఎక్కడ పోస్టింగ్ వచ్చేది అనేది ఇవ్వరు, ఏమి ఇవ్వరు, జస్ట్ ఇచ్చారు అంతే.
పోస్టింగ్ కూడా ఏమి ఇయ్యరు ఇప్పుడు. జస్ట్ ఏంటంటే అట్లా నియామక పత్రాలు ఇస్తారు,
నియామక పత్రాలు ఇస్తారు, వాళ్ళు చెప్పుకోవడానికే ఇవి నియామక పత్రాలు అంతే అంతే.
అంటే ఎన్నికల ముందు చెప్పుకోవడం కోసం. మరి వీళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు కావు మరి, గత ప్రభుత్వ ఉద్యోగాలు కదా.
అది ఎవరిచ్చినా సార్ మాకు ఏ ప్రభుత్వం అయినా నిరుద్యోగులకి మమ్మల్ని నిరుద్యోగులుగానే ఉంచాలనుకుంటున్నారా? మాకు ఈ ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా మీకు? మేము ఇదే అడుగుతున్నాం వీళ్ళని. మాకు ఉద్యోగాల కల్పనే మీకు ప్రధాన ధ్యేయం అయితే మమ్మల్ని ఎందుకు ఆగం చేస్తున్నారు? రోడ్ల చుట్టూ ఎందుకు తిప్పుతున్నారు? ఈరోజు మేము తిరగని ఆఫీస్ లేదు, తిరగని బోర్డు లేదు, తిరగని అసలు ఏది లేదు సార్. అందరు నాయకుల చుట్టూ తిరిగినాము, చాలా వినతి పత్రాలు ఇచ్చినాము. మరి కుమారి ఆంటీ సమస్య ఒక్క రోజులో తెలిసిపోయింది మీకు, మా సమస్య ఎందుకు తెలుస్తలేదు? ఇంతమంది ఎన్ని రకాలుగా తిరుగుతున్నాం సార్, 2,50,000 మందిని తిరుగుతున్నాం. ఇప్పుడు కేవలం గురుకుల స్టూడెంట్స్ మీద తిరుగుతున్నాం సార్, అన్యాయం జరుగుతుందని. ఇప్పుడు రేపు నాడు Group-4, ఇప్పుడు కానిస్టేబుల్స్ వీళ్ళందరం మేమందరం ఏకం అవుతాం. అప్పుడు ఎంతమందిని ఆపగలరు మీరు? మాకు అన్యాయం జరుగుతుందని మేము రోడ్లు ఎక్కినాం, మాకు న్యాయం చేయండి, మేము ఇదే చెప్తున్నాం వీళ్ళకి.
ఒకటే పోలీస్ రిక్రూట్మెంట్లో కానీ దీంట్లో కానీ వచ్చిన ఉద్యోగాలు మొత్తం నింపాల.
మొత్తం నింపాలి. మీరు చెప్పిన మాటనే కదా బ్యాక్లాగ్స్ పెట్టము అని, అదే బ్యాక్లాగ్స్ పెట్టకుండా ప్రతి పోస్ట్ ఫిల్ చేయండి అని అడుగుతున్నాం.
ఇప్పుడు మీరు చెప్పండి మిత్రం, అసలు ఈ అంటే ఒకటే పోస్టు డిఎల్, జేఎల్, పీజీటీ ఒకే అభ్యర్థికి 3 ఉద్యోగాలు రావడం గల కారణం ఏంటి?
సార్ ఇక్కడ ఏమైందంటే జేఎల్కు కావచ్చు, డిఎల్కు కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, కామన్ సిలబస్ ఇచ్చారు సార్. కామన్ సిలబస్ ఇచ్చేసి ఇప్పుడు జేఎల్కు చెప్పే వ్యక్తికి పీజీటీకి చెప్పే వ్యక్తికి సిలబస్ చేంజ్ ఉంటుంది. డిఎల్కు పీజీటీకి అంటే పీజీటీ అంటేనో స్కూల్ లెవెల్, డిఎల్ అంటేనేమో డిగ్రీ లెవెల్. సేమ్ సిలబస్ ఉంది, సేమ్ అర్హతలు ఉన్నాయి. అర్హతలు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే 3 ఎగ్జామ్స్ పెట్టినప్పుడు 3 ఎగ్జామ్స్కు సంబంధించి 3 సెపరేట్ ఫీజులు తీసుకున్నారు.
3 పేజ్ సపరేట్ పేజీలు తీసుకున్నారు.
అంటే 3 ఎగ్జామ్స్ సపరేట్గా పెడతారంటే మేమేమనుకున్నామంటే పీజీటీకి 3 పేపర్లు ఉంటాయి, అది జేఎల్కు 3 పేపర్లు ఉంటాయి, డిఎల్కు 2 పేపర్లు ఉంటాయి. అంటే నేనేమనుకున్నా, నేను పీజీటీకి జేఎల్కి అప్లై చేసిన, టీజీటీకి అప్లై చేసిన, నేను అనుకున్న 6 పేపర్ల ఎగ్జామ్ రాయది, 9 పేపర్ల ఎగ్జామ్ నేను రాయాలనుకున్నా. అంటే ఎందుకంటే నా ఉద్యోగానికి 3 పేపర్లు వాళ్ళు చెప్పింది సిలబస్ ప్రకారం, కాబట్టి నేను 3టికి 3 రాస్తానని నేను ఆశపడినా.
అవును,
వాళ్ళు ఏం చేసిందంటే ఫస్ట్ మాకు సిబిటి అని చెప్పలేదు, ముందు చెప్పలేదు, ఏమి చెప్పలేదు, ఓన్లీ నోటిఫికేషన్ ఇస్తున్నాము, ఉద్యోగాలు నిన్న వచ్చినాయి మేము నింపుతామని చెప్పారు.
సిబిడి అని చెప్పలేదు.
తర్వాత ఏం చేశారంటే హడావుడిగా మాకు ఆగస్టులోనే ఎగ్జామ్ పెట్టి అనౌన్స్ చేశారు, డేట్లు అనౌన్స్ చేశారు. డేట్లు అనౌన్స్ చేసినప్పుడు ఏం చేసినామంటే మేము డేట్లు చూసిన తర్వాత మాకు అసలు డేట్లు ఐడియా లేదు. ఒక దగ్గర ఇంగ్లీష్ ఉంది, మళ్ళీ కింద ఇంగ్లీషే ఉంది, పైన టీజీటీ ఉంది, మళ్ళీ కింద టీజీటీ ఉంది, ఇంకోటి ఇంకోటి ఉంది. మరి ఏంది ఇట్లా ఉందని మేము అంత
ఎప్పుడన్నా ఎక్కడన్నా ఒకటే పరీక్షని మూడు మూడు జిల్లాలో పెట్టినటువంటి అంశము గత ఎగ్జామ్లో ఎక్కడన్నా జరిగిందా?
ఎప్పుడూ లేదు. ఆడికి మేము బోర్డుకి వెళ్ళి కూడా సార్ మేము ఒకటే రోజు 3 ఎగ్జామ్స్ రాయలేకపోతాం. నేను ఇప్పుడు ఇంగ్లీష్ కరువుని, బయాలజికల్ సైన్స్ కరువుని, నేను రెండింటికి అప్లై చేసుకున్నా. నాకేమో పొద్దున్నేమో ఇంగ్లీష్ పేపర్ 1 ఉంటే సాయంత్రానికి బయాలజికల్ సైన్స్ ఉంటుంది. మళ్ళీ ఇది బయాలజికల్ సైన్స్ ఏమో హైదరాబాద్లో ఉంటే ఇంగ్లీష్ పోయేమో వరంగల్లో ఉంటుంది.
వరంగల్ ఉంటుంది.
అంటే నేను ఈ ఎగ్జామ్ రాసి మళ్ళీ ట్రైన్ బస్సు పట్టుకుని అడిగిపోయే వరకు మళ్ళీ ఎంట్రీ ఉండదు. ఒక్క నిమిషం లేట్ అయినా కానీ నాకు ఛాన్స్ లేదు. అట్లా కానీ మేము ఏం చేసినామంటే నాకున్న ఒక సబ్జెక్ట్ వదిలేసుకున్నా ఇక నేను ఓన్లీ ఇంగ్లీషే రాసుకుందాము, నా బయోసైన్స్ వదిలిపెట్టేసినాము.
ఇంగ్లీషే రాసుకుని బయోసైన్స్ వదిలిపెట్టారు.
అంటే నాకున్న ఒక అవకాశాన్ని నేనే పోగొట్టుకున్నా. పోగొట్టుకున్న తర్వాత ఏమైందంటే సార్ ఇక్కడ 3 పేపర్లు సార్, 3 పేపర్ల ఒక్కొక్క పేపర్కు 100 100 మార్కులు, అంటే 300 మార్కులకు నాకు ఎన్ని వస్తే నేను అర్హుణ్ణి, మెరిట్లో ఉండాలి.
అవును అవును,
అప్పుడు పేపర్ 1 పేపర్ 2 రెండు కామన్ సిలబస్లు పెట్టారు.
కామన్ సిలబస్ పెట్టారు.
ఈ కామన్ సిలబస్లు సరే పీజీటీకి ఒకటి జేఎల్కి ఒకటి అనుకున్నా పర్లేదు, ఈవెన్ పేపర్ 1 పీజీ అది డిఎల్ కూడా కామన్ సిలబస్
ఇప్పుడు సరే పీజీటీ అంటే ఇంటర్మీడియట్ దాకా బోధిస్తారు, జేఎల్ అంటే ఇంటర్మీడియట్ దాకా బోధిస్తారు, కామన్ పేపర్ అంటే నమ్మొచ్చు.
బోధించవచ్చు,
మరి డిఎల్ అంటే కామన్ పేపర్ పెడతారు,
ఓకే నమ్మొచ్చు. అంటే ఆ పేపర్ 1లో వాళ్ళ స్థాయి పీజీటీ లెవెల్లో టీచ్ చేసే రెండింటికి ఒకటే స్థాయి ఎట్లా ఉంటుంది సార్? నేను క్వశ్చన్ చేస్తున్నా, కరెక్ట్ కాదు.
అసలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు.
అయినా కానీ వాళ్ళ మాట మేమేం నమ్మినామంటే నోటిఫికేషన్ ఇచ్చిన వారం రోజుల లోపే మల్లయ్య భట్ గారు కన్వీనర్ ఎవరైతే ఉన్నారో ఏం చెప్పిళ్ళు, మేము మీకు ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా 9210 పోస్టులు ఇస్తాము, డిసెండింగ్ ఆర్డర్ ఫాలో అవుతాము. అంటే డిఎల్ ఫస్ట్ నింపుతాము, డిఎల్లో వచ్చిన సెలెక్ట్ అయిన క్యాండిడేట్లను వదిలేసి మళ్ళీ జేఎల్ నింపుతాము.
జేఎల్ నింపుతాం,
జేఎల్లో మెరిట్లో ఉన్న క్యాండిడేట్లను అంటే జాబ్ వచ్చిన క్యాండిడేట్లను వదిలేసిన తర్వాత ఆల్ టికెట్లు వదిలేసిన తర్వాత పీజీటీ తర్వాత కింది స్థాయి దాకా వచ్చిన టీజీటీ నింపేస్తాం. ఇదే విధంగా లైబ్రరీయన్ సైన్స్లో కూడా అట్లనే ఉంటుంది సార్, డిఎల్ ఉంటుంది, జేఎల్ ఉంటుంది, స్కూల్ లైబ్రరీ ఉంటాయి.
జేఎల్ ఉంటుంది. అవును అవును.
ఈ రకంగా ఎవరికి అన్యాయం జరగకుండా మేము పోస్టులు నింపుతామని ఒక నియామక బోర్డు కన్వీనర్ చెప్తే ఇంతకంటే గొప్ప వ్యక్తి ఎవరుంటారు సార్ మేము నమ్మకపోవడానికి? ఆయననే అది కండక్ట్ చేసేది, ఆయననే అన్ని నిర్ణయాలు తీసుకునేది ఆయననే. ఆయన మాట నమ్మే మేము అన్ని నమ్మినాం. వాళ్ళు చెప్పిన విధంగానే ఒకటే రోజు ఎగ్జామ్స్ పెట్టిన రాష్ట్రం ఎంత ఇబ్బంది అయినా. అయితే ఉదాహరణకు చెప్తా సార్, ఈమె అస్మా, నేను ఈయన అన్న ముగ్గురం ఉన్నాం సార్. ముగ్గురం 3 ఎగ్జామ్లకు అంటే నేను మూడింటికి, ఈమె మూడింటికి, ఈమె మూడింటికి ఎలిజిబుల్. మా ముగ్గురికి ఒకటే పేపర్, ఒకటే సబ్జెక్టు. ఇప్పుడు నేనున్నా అనుకుందాం, నాకు పేపర్ 1 అదే హైయెస్ట్ స్కోర్ వచ్చింది ఈరోజు, పేపర్ 2 ఈమెకు తక్కువ వచ్చింది, ఈయనకు కూడా పేపర్ 1 తక్కువ స్కోర్ వచ్చింది.
అవును అవును.
అదే నెక్స్ట్ రోజు కూడా మళ్ళీ అదే పేపర్లో పీజీటీ లెవెల్లోనే సేమ్ పేపర్లు పెడితే ఒక రోజు నాకు ఎక్కువ వచ్చింది కాబట్టి నెక్స్ట్ డే ఈయనకు రావచ్చు, ఆ తర్వాత ఈమెకు రావచ్చు. అలాంటప్పుడు ఒక పేపర్లు 3 ఎగ్జామ్లకు 3 3 పేపర్లు పెడితే ఒక దాంట్లో ఎక్కువ వచ్చిన వాళ్ళు ఇంకో దాంట్లో తక్కువ రావచ్చు, ఇంకో వాళ్ళకు ఇంకో దాంట్లో ఎక్కువ రావచ్చు.
వేరు వేరు పేపర్లు ఉంటే వేరు వేరుగా మార్కులు వస్తాయి.
అంటే 3 పేపర్లలో ఎక్కడో ఒక దగ్గర వేరియంట్ ఉంటుంది. కానీ వీళ్ళు కామన్గా 2 పేపర్లు ఒకటే రోజు పెట్ట అంటే 2 పేపర్లు కలిపి కామన్గా పెట్టే వరకు ఎవరైతే ఫస్ట్ పేపర్ సెకండ్ పేపర్లో ఉన్నారో వాళ్ళు మూడిట్లలో వాళ్ళే టాపర్ వస్తారు సార్. ఇక నేను రాలేను, ఇక నాకు అవకాశం లేదు.
అవును.
ఎందుకంటే నా 3 పేపర్లు ఒక్కొక్క ఎగ్జామ్కు 3 పేపర్లు నేను రాసుకుంటే ఒకరోజు మంచిగా పర్ఫార్మెన్స్ చేయకపోవచ్చు, ఇంకో రోజు బాగా చేయొచ్చు. ఇవాళ వచ్చిన పేపర్ అనాలిసిస్ చేసుకొని రేపటికి ఇంకా మంచిగా ప్రిపేర్ కావచ్చు, ఆ ఏరియాస్ కవర్ చేసుకోవచ్చు. అలాంటి ఛాన్స్ నాకు ఇవ్వలే. కామన్గా 3 పేపర్లకు 2 పేపర్లు కామన్ పెట్టేసి మమ్మల్ని తీవ్ర అన్యాయం చేసిండ్రు.
అంటే అసలు ఇప్పుడు కామన్ పేపర్లు పెట్టకపోయి ఉంటే జేఎల్ వచ్చిన వాళ్ళకు డిఎల్ రాకపోవచ్చు, డిఎల్ జేఎల్
నాకు ఎక్కువ స్కోర్ వస్తుంది సార్.
రాకపోతుండే.
వచ్చేది.
ఇప్పుడు
ఇప్పుడు ఇచ్చిన మొక్కలకి అన్ని పోస్టులు అయినాయి.
కామన్ పేపర్లు పెట్టిన కారణంగా ఒకే అభ్యర్థి 3 ఉద్యోగాలు వస్తున్నాయి.
3 ఉద్యోగాలు వస్తున్నాయి. ఎందుకంటే కామన్ పేపర్లలో ఆయన ఆ రోజు
పర్ఫార్మెన్స్ని బట్టి
ఆయన మెంటాలిటీని బట్టి, ఆయన పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో, ఆయన థాట్ ప్రాసెస్ని బట్టి ఆ రోజు నీట్గా పెట్టవచ్చు. ఎగ్జామ్కి వచ్చాం,
పైగా డిఎల్ అనే ఒక జిఎస్ అనేది స్టాండర్డ్ ఎక్కువ ఉంటుంది కదా.
మళ్ళీ ఇంకో ఆ రోజు ఏం జరుగుండొచ్చు అంటే, నేను ఎక్కువ ఒక పావు గంట లేట్ కావచ్చు ఎగ్జామ్కు. నేను లోపలికి వచ్చే వరకు హరాబరి హరిబరికి వచ్చి కూడా ఏదో టైంలో లోపలికి వెళ్ళిన తర్వాత నా మైండ్ అప్పటికి సెట్ కాదు కాబట్టి ఆ రోజు నేను కరెక్ట్ పర్ఫార్మెన్స్ చేయలేను. కానీ పీజీటీ ఆ రోజు పోయింది అనుకుందాం, జేఎల్ రోజు నెక్స్ట్ డే ఉంటే నేను కూల్గా ఒక 1 అవర్ ముందు వచ్చి కూల్గా ఉండి నాకంటే పీజీటీలో పేపర్ 1లో ఎక్కువ వచ్చినాకంటే నేను సెకండ్ రోజు ఎక్కువ తెచ్చుకోలేనా?
పైగా వాళ్ళు అందరూ గందరగోళం పెట్టారు కదా.
గందరగోళం ఎగ్జామ్ సార్, ఎక్కడెక్కడనో రూల్స్ పెట్టి అన్ని పెట్టి మమ్మల్ని అన్యాయం చేసిండ్రు.
గందరగోళమే.
అయినా కానీ మేము ప్రభుత్వం మీద ఏం నమ్మకం పెట్టుకున్నామంటే, సరే వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం కొంతమంది నాకంటే ముందు వచ్చిన వాళ్ళు డిఎల్ వెళ్ళిపోతారు, జేఎల్ వెళ్ళిపోతారు, పీజీటీ వెళ్ళిపోతారు, టీజీటీ వరకు వస్తారు కదా, అందరికీ న్యాయం జరుగుతుంది అనుకున్నాం సార్. మళ్ళీ ఇంకొక విషయం కూడా వీళ్ళు ఏమంటున్నారంటే కావాలని బ్యాక్లాగ్ చేస్తే కుట్రపూరితంగా చేస్తున్నారు. ఇది ఎట్లా చెప్పాలంటే, ఇప్పుడు ఒకటే ఉద్యోగాన్ని 3 అయితే ఇవ్వలేము సార్.
ఇవ్వలేము.
ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని జాయినింగ్ ఆర్డర్ వచ్చిన తర్వాత అతను జాయినింగ్ ఆర్డర్ జాయిన్ అయిన తర్వాత వేరే ఉద్యోగం వస్తే ఇది వదిలిపెట్టిపోతే మీరు బ్యాక్లాగ్ పెట్టినట్టే మేము ఒప్పుకోవచ్చు.
అవును.
ఒకే వ్యక్తి ఒకే బోర్డులో సేమ్ నిబంధనతో ఉన్నది, అంటే సేమ్ సిలబస్ సేమ్ అర్హతతో ఉన్న దాన్ని ఒక ఎగ్జామ్ రాసిన వ్యక్తికి ఆయనే 3 జాబులు వస్తాయని తెలిసి కూడా 3 ఆయనకే ఇవ్వడం ఎట్లా న్యాయం అవుతుంది?
ఇప్పుడు ఒకేసారి అన్ని నియామకాలు ఒకేసారి చేపట్టే బదులు ఒక 15 రోజులు గ్యాప్ తీసుకొని డిఎల్ ఇచ్చేసి, డిఎల్ రాని వాళ్ళకు జేఎల్
డిఎల్ ఇచ్చేసి మళ్ళీ జేఎల్,
తర్వాత చేయాలి.
ఇచ్చేస్తే వాళ్ళకు 1 వీక్ ఒక డిఎల్కి ఒక 1 వీక్, జేఎల్కి ఒక 1 వీక్, పీజీటీ ఒక 1 వీక్, 1 మంత్లో నియామక ప్రక్రియ మొదలు
మళ్ళీ పీజీటీ
డిసెండింగ్ ఆర్డర్ అంటే అదే కదా సార్, అదే డిసెండింగ్ ఆర్డర్.
చేస్తే డిసైడింగ్ ఆర్డర్ చేస్తే పంచాయతీ పోతుంది.
అందరికి ఇప్పుడు నేనే మా డిమాండ్ ఏంటంటే సార్, 9210 పోస్టులు ఇస్తున్నాయి కదా, నేనేమంటున్నామంటే మా అభ్యర్థులం అందరం ఏదో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వానికి ఒక జాబ్ ఇచ్చి మళ్ళా మిగిలిన జాబ్ ఆయనకు వచ్చిన మిగతా రెండిట్లలో స్టేట్ లాస్ట్ ర్యాంకర్కి ఏమనట్లేదు.
మీరు 1 ఇయర్ గ్యాప్ లాగానే పెడుతున్నారు.
ఆయన తర్వాత ఆయనకి ఏ జాబ్ అయితే కావాలనో ఆయనకు కావాల్సిన జాబును ఆయన కోరుకోమనండి. స్టేట్ ఫస్ట్ వచ్చిండు, ఒక సబ్జెక్ట్లో ఆయన టాపరు, ఆయన మూడింటికి ఉద్యోగానికి అర్హుడు, మూడు ఉద్యోగాలు ఆయనకు వచ్చినప్పుడు ఆయనను అడగండి, మీరు ఒక ఆప్షన్ ఇవ్వండి.
నీకు జేఎల్ కావాలన్నా పీజీటీ కావాలా డిఎల్ కావాలి?
ఆన్లైన్ అన్ని ఆన్లైన్ అనే అప్లికేషన్స్.
అవును అవును,
ఇప్పుడు టెట్ స్కోర్ అప్డేట్ చేయమని కూడా ఆన్లైన్ ఇచ్చారు.
వాళ్ళు ప్రియారిటీ ఇస్తారు. నాకు ఫస్ట్ డిఎల్ కావాలా, జేఎల్ కావాలా, పీజీటీ కావాలా, ప్రియారిటీ ఇస్తారు.
ప్రియారిటీ మాకు సొసైటీ ప్రియారిటీ కూడా ఇచ్చిళ్ళు. ఇప్పుడు మాకు ఇంతకుముందు కూడా సొసైటీ ప్రియారిటీస్ ఇచ్చిళ్ళు. మీరు బీసీకి వెళ్తారా ఫస్ట్, ఎస్సీకి వెళ్తారా, మైనార్టీకి వెళ్తారా, ఇంకో దానికి వెళ్తారా, ప్రయారిటీ ఇచ్చిళ్ళు. ఆ రకంగానే మీరు అందరికీ
మరి ప్రియారిటీ ఇచ్చినప్పుడు ఏంది, ఫస్ట్ ప్రియారిటీ ఎక్కువ మార్కులు వచ్చినా ఇచ్చేస్తుండ్రు.
ఇచ్చేస్తున్నారు.
సేమ్ అట్లే ప్రియారిటీ ప్రకారం ఉద్యోగాలు చేసే వాళ్ళే
అట్నే మీకు జేఎల్ కావాలన్నా, డిఎల్ కావాలా, పీజీటీ కావాలా, టీజీటీ కావాలా అడిగితే అయిపోతుంది కదా.
అయిపోతుంది.
వాళ్ళకు కావాల్సింది వాళ్ళకి ఇచ్చేసి మిగిలిన వాళ్ళ తర్వాత ఉన్న మెరిట్ వాళ్ళకి ఇచ్చేస్తే ఎలాంటి సమస్య ఉండదు.
అయిపోతుంది. ఇప్పుడు ఆ రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు నీకు ఆప్షన్లు ఇస్తున్నారు.
అవును,
ఏది కావాలా, బీసీ వెల్ఫేర్ కావాలన్నా, ఎస్సీ వెల్ఫేర్ కావాలన్నా, లేదా మైనార్టీ వెల్ఫేర్ కావాలన్నా ఒక కాన్సెప్ట్ ఇచ్చినప్పుడు, ఒక ఆప్షన్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఆప్షన్, ఉద్యోగాలు
ఉద్యోగాలలో కూడా ఎందుకు ఇవ్వట్లేదు?
ఉద్యోగాలు ఇవ్వమంటప్పుడు ఇవ్వట్లేదు.
ఎందుకు ఆప్షన్ ఇవ్వరు?
దాన్ని ఎందుకు మీరు బ్యాక్లాగ్ చేస్తున్నారు?
బ్యాక్లాగ్ చేసి
మేము ఆ విషయాలను పట్టుకొని మేము కొత్త ప్రభుత్వం మీద సార్, పోయినసారి వాళ్ళ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు జరిగినాయి. వాళ్ళ మీద నమ్మకం లేకనే మీ కార్యకర్తల కంటే ఎక్కువ మేము కష్టపడ్డాం. మాకు ఉద్యోగాలు లేవు, 10 ఏళ్ళు తిరిగినాం.
నిరుద్యోగులం కష్టపడ్డాం.
ఓయి క్యాంపస్లల్లా, హాస్టల్లల్లా, చెట్ల కింద, ల్యాండ్స్కేప్లల్లో కూర్చొని చదువుకున్న వ్యక్తులు మేము. మాకు విషయం తెలుసు కాబట్టి ఎవరి జిల్లాలకు వాళ్ళు, వేరే నియోజకవర్గాలకు, ఇప్పుడు మా నియోజకవర్గానికి పోతే నన్ను గుర్తుపడతారని నేను వేరే నియోజకవర్గానికి పోయి వాళ్ళ అభివృద్ధి గురించి చెప్పి కాంగ్రెస్ వస్తే ఏం లాభము, బీజేపీ వస్తే ఏం లాభము, బీఆర్ఎస్ వస్తే ఏం లాభం అని వాళ్ళ కార్యకర్తలతో పాటు ఈక్వల్గా పనిచేసినాం మేము.
అవును. అవును.
మీరు మిమ్మల్ని నమ్మినాం. ఫస్ట్ ఉద్యోగం ఒక లేడీకి ఇచ్చింది. ఎలాంటి పాపం ఆమె పరిస్థితులు బాగాలేవు, హ్యాండిక్యాప్డ్, ఆమె ఉద్యోగాల కోసం తిరిగి అర్హత ఉంది కాబట్టి అని మీరు దయతలిచి ఆమెకు ఉద్యోగం ఇస్తే మేమేమనుకుంటాం, అరే ఈ వచ్చిన ప్రభుత్వం ఉద్యోగాన్ని కల్పన చేసే ప్రభుత్వం, మాకు కూడా ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం. మేమేమో అన్యాయంగా అడగట్లేము కదా. అట్లాంటప్పుడు మీరేం చేయాలి? ఇప్పుడు సార్ వీళ్ళ భయం ఏంటంటే నాకు అర్థమైంది సార్, నేను అంటే కొంచెం నేను అనాలిసిస్ చేసుకున్నట్టు కొంతమంది కడియం శ్రీహరి గారు వారు వీరో సభలు అన్నారు అసెంబ్లీ మీటింగ్లల్లో, మేము వేసిన ఉద్యోగాలను మీరు నింపించుకుంటూ అపాయింట్మెంట్స్ ఇచ్చుకుంటూ మీరు ఇచ్చిన పేరు ఎందుకు వేసుకుంటున్నారు అన్నారు. దానికి నేను ఒక విషయం, ఇప్పుడు నాకు వాళ్ళు నోటిఫికేషన్ అయితే వాళ్ళు ఇచ్చిల్లు కానీ అపాయింట్మెంట్ వాళ్ళు వేయలే కదా.
ఓకే.
నా చేతికి ఎవరైతే ఉద్యోగం ఇచ్చిల్లో, నాకు ఎవరైతే భోజనం పెట్టిల్లో, నా కుటుంబాన్ని ఎవరైతే ఆదుకున్నారో వాళ్ళనే నా గుండెలో పెట్టుకుంటా. మీరే
సరే, ఇప్పుడు ప్రభుత్వాలనే ప్రాసెస్లు నడుస్తాయి.
నడుస్తాయి, ఎవరు చేసినా కానీ నాకే.
గత ప్రభుత్వం చేసిన కంటిన్యూషన్లు ఉంటాయి, కంటిన్యూషన్ చేస్తారు, అది కంటిన్యూషన్ చేస్తున్నారు.
అవును,
మరి చేసేదో మిగలకుండా చేయాలి కదా.
మిగలకుండా చేయాలి. నేను అదే అడుగుతున్నా. ఆ రకంగా చేయడం వల్ల నీ ప్రభుత్వం మీద మాకు నమ్మకం. రేపటి రోజున నా పక్కనున్న వాళ్ళ వీళ్ళకి అరే ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తుంది, ఒకవేళ వీళ్ళకి లేట్ అయినా కానీ మళ్ళీ వాళ్ళకే ఛాన్స్ ఇవ్వండి, మళ్ళీ ఇస్తుంది.
అయినా వాళ్ళు ఇస్తలేరనే కదా మేము మిమ్మల్ని తెచ్చిపెట్టుకున్నది.
వీళ్ళకి
అట్లాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా హయాంలో నడిపించుకోవాలి, మేము కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి, మేము ఇచ్చిన 2 లక్షలు మీకు మేము నోటిఫికేషన్ ఇచ్చుకోవాలనే ఏకైక స్వార్థంతో ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంట్లో కనీసం 30% సార్, 30%.
30%.
30%
ఇప్పుడు గురుకులాల్లో కూడా 40% మిగిలే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మేము అన్ని సర్వే చేసుకున్నాం. ఈ ఉద్యోగాలను మిగిలించుకోవడం వల్ల మా నుంచి మీకు వ్యతిరేకత రాదేగా, మీకు రాబోయే ఎంపీ ఎలక్షన్లో మాతో ఎఫెక్ట్ కాదా, కాబోయే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మాతో ఎఫెక్ట్ కాదా?
అవును.
మీ గవర్నమెంట్ను ఇంకా మేము నమ్ముతున్నాం. మీ గవర్నమెంట్ నమ్మినప్పుడు మా నమ్మకాన్ని మీరు ఎందుకు వమ్ము చేస్తున్నారు? కాబట్టి ఈ కామన్ పేపర్ వల్ల ఇప్పుడు సార్, ఇప్పుడు మేము ఏమనుకుంటున్నాం అంటే మేము న్యాయ వ్యవస్థకి ఇవరకే 4 నెలలు తిరిగినాం, లేడీస్కు జెంట్స్కు గొడవలు అయినాయి, మళ్ళీ మేము కోర్టు మెట్లు ఎక్కదలుచుకోవాలి.
అవును.
ఇప్పుడు ఈ కామన్ పేపర్ల విషయంతో మేము వెళ్ళొచ్చు సార్.
అంటే ఇప్పుడు ఈ నిబంధన 6A నిబంధన అడ్డం.
మేము కోర్టు దాకా పోయి ఇప్పుడు మీ కోర్టు దాకా పోయి ఈ నిబంధన విషయంలో పెట్టి ఒక లాయర్ని పెట్టుకొని మేము గెలవచ్చు.
సవరించు
ఎందుకంటే 2017లో కూడా ఇట్లాంటి డిఎస్సి విషయంలో కూడా Relinquishment ఆప్షన్ ఇచ్చింది కోర్టే. అట్లాంటిది ఒకటి వచ్చింది ఇంతకుముందు, మేము కూడా వెళ్ళొచ్చు. ఇప్పటికే 4-6 నెలలతోటి కొట్లాడుకొని కోర్టు చుట్టూ తిరిగి తిరిగి ఉన్నాం. ఇప్పుడు నేను పోయి కోర్టుకు పోతే ఇప్పుడు వచ్చి రిక్రూట్మెంట్ 1:2లో 1:1లో సెలెక్ట్ అయిన వ్యక్తిని మేము స్టే తెచ్చుకోవాలి. వాళ్ళకు జరిగే సంతోషాన్ని మేమెందుకు చెడగొట్టాలి? ఒక ఉద్యోగం రాకపోతే ఆ బాధ ఏందో మాకు తెలుసు. వాళ్ళు బాగుపడాలి, వాళ్ళతో పాటు మేము కూడా ఉండాలనే ఏకైక కారణంతో మేము కోర్టు మెట్లు ఎక్కట్లేము. మేము మీ గవర్నమెంట్ పూర్తిగా నమ్ముతున్నాం కాబట్టి కోర్టు దాకా పోవట్లేము. కాబట్టి మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ఉద్యోగాలు మాకు 9210 మందికి ఇవ్వండి. అది కూడా ఎవరైతే అర్హులో మీరు ఫస్ట్ జీరాలు ఇవ్వండి. ఫస్ట్ అది ఒక జాబ్ పోయిన తర్వాత అతని ఆ కేటగిరీలో కావచ్చు, ఆ ఓపెన్లో కావచ్చు, నెక్స్ట్ ఎవరుంటే వాళ్ళనే పిలిచి ఇవ్వండి. మేమైతే ఇంటర్ఫియర్ కాము. కానీ 9210 కొత్త మొక్కలకు ఉద్యోగాలు ఇవ్వాలి మీరు. ఒక్కొక్కరికి 3 3 పెట్టి. అయితే ఇంకా మీరు ఏమంటున్నారంటే మేము రూల్స్ ప్రకారం వెళ్తున్నాం అన్నారు. కాబట్టి ఇప్పుడు నేను మొన్న మీరు ఇచ్చిన పీజీటీ దాంట్లో ఇచ్చిన రూల్ ప్రకారం నేను కొన్ని పాయింట్లు చెప్పదలుచుకున్నా. మీరేం చెప్పిళ్ళు, ఒక బ్యాక్లాగ్ కావాలంటే ఒక అపాయింట్మెంట్ తీసుకున్న వ్యక్తో జాయిన్ అయిన వ్యక్తో అక్కడి నుంచి వెళ్ళిపోతేనే బ్యాక్లాగ్ అవుతుంది.
అవును,
వెళ్ళిపోయేటోడు మామూలుగా వెళ్ళిపోద్ది. ఇక్కడ సరే నేను చెప్తా సార్, జాయిన్ అయ్యేటోడు ఉట్టిగా అంటే ఆ వెళ్ళిపోయే వ్యక్తి 3 ఉద్యోగాలకు సెలెక్ట్ అయినాడు, ఒకటే తీసుకుని 2 బ్యాక్లాగ్ పెడుతున్నారు కదా.
ఇప్పుడు జాయినింగ్ కావట్లేదు కదా.
మరి మీ ఆ అభ్యర్థులు అనట్లేను, ఇప్పుడు మీ గవర్నమెంట్ బోర్డుని అడుగుతున్నా, మరి ఆయన 2 ఉద్యోగాలను బ్యాక్లాగ్ లో పెట్టిండు కాబట్టి 3 ఏళ్ళు మీరు పని చేయాలి, అంతకు ముందు మీరు వెళ్ళిపోతే 1,00,000 రూపాయలు ఒక్కొక్క ఉద్యోగానికి కట్టిపోవాలి అని అన్నారు. కాబట్టి 3 ఉద్యోగాలకు మీరు సెలెక్ట్ చేసిన క్యాండిడేట్ నుంచి ఒక ఉద్యోగం అతనికి ఇచ్చి మిగతా రెండింటికి 3 ఏళ్ళు పని చేస్తలేడు కదా, 3 ఏళ్ల వరకు ఆయన ఏం బ్యాక్లాగ్ పెట్టిపోతాడు కదా, జీతం తీసుకుంటాడు, ఏం చేస్తాడు.
జీతం తీసుకోవట్లేడు,
కాబట్టి ఆ మూడింటికి సెలెక్ట్ అయిన విద్య అభ్యర్థి నుంచి రెండు అయితే బ్యాక్లాగ్ చేస్తున్నాడు, 3 సెలెక్ట్ అయిన క్యాండిడేట్ 2 లక్షలు తీసుకుంటారా మీరు? అది కూడా రూలే మరి.
అవును,
ఆ రూల్ మీరు పాటిస్తారా? అది పాటించరు. అది పాటించకుండా ఓన్లీ ఈ నిబంధన ఉంది దీని ప్రకారం మీకు బ్యాక్లాగ్ లో పెట్టాలని చెప్తే ఎట్లా న్యాయం సార్?
ఇప్పుడు గతంలో ఆఫ్లైన్ లో ఎగ్జామ్ ఉంది, మారుతుంది, సిస్టమ్ మారుతుంది, ఆన్లైన్కి వచ్చినావు అంటే నువ్వు మారినావు కదా, మారుతున్నావు కదా.
అవును, అన్ని మారుతున్నారు సార్,
అన్ని మారినప్పుడు ఈ పాత నిబంధనలు పెట్టుకొని మళ్ళీ కొత్త కూడా ఏంది మరి?
మారినప్పుడు ఇది ఒక్కటి ఎందుకు పట్టుకురు?
మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమంటుందంటే ఈ Relinquishment అనేది ఏదైతే ఉంటుందో ఇది మేము తీయలేదు, 2018లో తీసినామని చెప్పారు.
ఓకే.
2018లో తీసిన తర్వాత 2023లో వచ్చిన నోటిఫికేషన్లో మల్లయ్య భట్ గారు ఒక బోర్డు కన్వీనర్గా ఉన్న వ్యక్తి అంత బాహాటంగా మేము డిసెండింగ్ ఆర్డర్ ఫాలో అవుతాను ఎంత ధైర్యంగా చెప్పగలుగుతాడు సార్? ఎందుకు చెప్తాడు?
బ్యాక్లాగ్ లేకుండా నింపమని ఎట్లా చెప్పారు?
బ్యాక్లాగ్ పెట్టనని ఎంత అంత ఆయన చెప్పేంత స్వతంత్రం ఉన్న వ్యక్తి ఇప్పుడు నిర్ణయం తీసుకునేంత స్వతంత్రం ఉండదా? అంటే ఇది 2018లో వచ్చిన ఇది తీసేసిన ఇది సర్వీస్ రూల్ను ఉన్నదని తెలిసి కూడా ఒక నియామక సంస్థ కన్వీనర్ అయి ఉండి అంత ఎట్లా చెప్పగలుగుతారు మీరు?
ఇప్పుడు ఎందుకు గవర్నమెంట్
అంటే మీ మాటను మేము నమ్మమా? మీరు ఇచ్చిన మాట మీరు ఎందుకు నిలబెట్టుకుంటలేరు? అప్పుడు ఎందుకు మాట ఇచ్చిండ్రు, ఇప్పుడు ఎందుకు మాట చెప్తారు?
ఇప్పుడు ఏంది, ఈ విషయంలో గవర్నమెంట్ కనుక మీకు పరిష్కారం చేయకపోతే, 9200 ఉద్యోగాలు నింపకపోతే ఏంటి కార్యాచరణ?
చేయకపోతే మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాం సార్. మేము ఆందోళన చేయడానికి సిద్ధంగానే ఉన్నాము, ఎలక్షన్లలో నిలబడడానికి సిద్ధంగానే ఉన్నాం, గ్రాడ్యుయేట్ ఎలక్షన్లలో నిలబడతాం.
ఏం చేస్తారు సార్, మా అయితే అరెస్ట్ చేస్తారేమో. మా ఉద్యోగాలే పోతున్నప్పుడు, మా జీవితాలే పోతున్నప్పుడు ఏడుంటేంది, బయట ఉంటేంది, లోపల ఉంటేంది, ఏడైనా ఉంటాము. రోడ్ల మీదనే పడ్డాం ఇప్పటిదాకా, అమ్మాయిలమని కూడా ఆలోచించలేదు, రోడ్ల మీద తిరుగుతున్నాం. ఇప్పుడు ఉద్యోగాలు మా ఉద్యోగాలు మాకు ఇవ్వకపోతే ఎంత దాకైనా పోతాం. మీ ఎట్లా ఏర్పరచుకున్నామో అట్లా
సేమ్ ఇదే సమస్య పోలీస్ రిక్రూట్మెంట్ కూడా ఎదురైంది. ఇప్పుడు
ఇంకో విషయం సార్, నేను సీతక్క గారిని చాలా అభిమానిస్తాను సార్. అంటే మా కాన్స్టిట్యూషన్ కాదు, మా కాన్స్టిట్యున్సీ కాదు, నాకు మేడానికి డైరెక్ట్ పరిచయం లేదు. కరోనా టైంలో ఆమె చేసే సేవా కార్యక్రమం చూసి చాలా ఇంప్రెస్ అయింది. ఆమెను కలిసినాం సార్ మేము డైరెక్ట్. ఆమె ఒక ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే, ఒక పెద్ద ఒక న్యూస్ ఛానల్లో ఎందుకంటే మీరు నక్సలైట్ గా మారిల్లు అంటే, ఆనాటి ప్రభుత్వ పరిస్థితులు, ఆనాటి మా మీద జరుగుతున్న అన్యాయాల గురించి సహించలేక వాళ్ళకు న్యాయం చేయాలని మేము అడవి బాట పట్టినామని సీతక్క గారు అన్నారు. ఇప్పుడు మాకు అన్యాయం జరుగుతలేదండి, మాకు ఆలోచన రాదా? మేము మాత్రం అడవి బాటలు పట్టకూడదా?
అంటే మీరు కూడా సీతక్కలాగా
మరి ఏం చేస్తాం సార్? ఇంత అన్యాయం కావాలని అన్యాయంగా మా జీవితాల మీద దెబ్బ కొట్టినప్పుడు మాకు అలాంటి నిర్ణయాలు రాలేదండి. ఆమె మేడం గారు అంత గొప్ప వ్యక్తి, అలాంటి ఆలోచన ఆమెకు ఆ టైంలో వచ్చినప్పుడు మా అన్యాయం మీద మేము పోరాడుతాం, డైరెక్ట్ ఏం చేయలేకపోతున్నాం. మరి ఈ రకంగా నేను చేయమంటారా? ఈ మీ ప్రభుత్వం ఈ సలహా ఇస్తుందా మాకు? ఆవేశం వచ్చినప్పుడు ఆవేశంలో మేమేం నిర్ణయాలు తీసుకుంటాం, మాకేం తెలుస్తుందండి? నా జీవితమే పోతుంది. కొంతమంది సూసైడ్ చేసుకుంటారని ట్రై చేస్తున్నారు, మాకు ఫోన్లు చేస్తున్నారు, అన్న ఈ సమస్య క్లియర్ కాకపోతే మా అత్త మామలతో భరించలేకపోతున్నా, మా భార్య జాబ్ చేస్తానని తిడుతుంది, నాకు సావు ఒకటే మార్గం అన్నని మాకు చాలా ఫోన్లు వస్తున్నాయి. మళ్ళీ అలాంటప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఈ ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? అయినా మేము అన్యాయం అడుగుతున్నా సార్, మీరు చెప్పిన ఉద్యోగాలు, మీరు నియమిస్తున్న ఉద్యోగాలు అన్ని ఏమంటున్నాం, అన్యాయంగానైతే ఏమన్నట్లుగా ఓ 10,000 కలిపి ఇవ్వండి, అందరికి ఇవ్వండి అని అడగట్లేము. మీరు చెప్పిన ఉద్యోగాలు అందరికీ న్యాయం జరిగేటట్టు చేయండి, లేకపోతే తర్వాత జరిగే కార్యాచరణకు మేమైతే బాధ్యులము.
ఉద్యోగాలు లేకపోతే మరో సీతక్కలాగా మీరే
చెప్పలేము సార్. అంటే నా మనసు ఏం చెప్తుందో తెలియదు నాకు. ఎందుకంటే ఆ మంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి మంత్రి అయిన తర్వాత కూడా చెప్పింది ఆమె మాట, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా చెప్పింది. ఆమె లాయర్ పట్టా తీసుకున్నప్పుడు కూడా, మేడం మీరు ఇంత నాయక విధులు కదా, ఇంత లాయర్ చేసిళ్ళు, మీరు పాలిటిక్స్ లో ఉన్నారు, అసలు మీరు అడవిలోకి ఎందుకు పోవాలనుకుంటారు అనుకున్నారు మేడం అన్నప్పుడే చెప్పింది సమాజంలో జరుగుతున్న అన్యాయం అని. ఇప్పుడు నాకు అన్యాయం జరుగుతుంది సార్, ఆమె తీసుకున్నట్టు నేను తీసుకోవడానికి నాకు స్వేచ్ఛ లేదా అండి? అంటే మమ్మల్ని కావాలని చట్ట వ్యతిరేకుల్లాగా తయారు చేద్దామని చూస్తున్నారా మీరు? ఇలాంటిది చేయకండి. ఇప్పటికీ చేతులు జోడించి పెడుతున్నా, దండం పెడుతున్నా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు ఫుల్ భరోసా ఉంది. ఈవెన్ బల్మూరు వెంకటన్న కూడా మా సమస్యను సిఎస్ దాకా తీసుకెళ్లారు మీ ఆధ్వర్యంలో కూడా. మన ఓయూలో కూడా మీరు నిరుద్యోగ డిబేట్ పెట్టినప్పుడు కూడా మేము వినియోగించుకున్నాము. ఆయన ఇది ప్రభుత్వానికి తెలియజేస్తున్నాడు, ఆయన పరిధిలో ఉన్నంత వరకు ఆయన సాయం చేస్తున్నాడు. కానీ పై స్థాయి వాళ్ళు ఆయనను సపోర్ట్ చేయాలి, ఎందుకంటే ఆయన మా తరపున వెళ్ళిండు, ఏది స్టూడెంట్ యూనియన్ తరపున ఆయన ఒక ప్రతినిధి అయింది కాబట్టి మా సమస్యలన్నీ ఆయన తీసుకెళ్తాడు. కాబట్టి ప్రభుత్వం కూడా అన్నకు సహకరించి ఆయన మాటకు విలువనిచ్చి ఇలాంటి ఇష్యూస్ రాకుండా చూస్తే కాంగ్రెస్ గవర్నమెంట్కు మేము ఎండవేళ తోడుంటాం. లేదంటే మొన్న ఒక క్యాండిడేటు నచ్చకనే పాలిటిక్స్లో దిగింది. అట్నే ఈ 9,000 మంది కాకుండా 2 లక్షల మంది దిగితే పరిస్థితి ఏం సార్? మేము ఓట్లు చీల్చలేమా? మాకు తెలియదా ఇది? మాకు లేదా అర్హత లేవా? నేను గ్రాడ్యుయేట్ కాలేనా? ఎమ్మెల్సీ పోటీ చేయలేనా? నాకు ఎంపీ అర్హత లేదా? ఎందుకండి మీ మీద నమ్మకం ఉన్నప్పుడు మిమ్మల్ని మమ్మల్ని రక్షించుకోండి, మిమ్మల్ని రక్షించుకుంటాం. పాత ప్రభుత్వం లాగా మీరైతే ప్రవర్తించొద్దండి. చేస్తే మాత్రము అందరికి పట్టిన కథ ఇది పడుతుంది. ఇన్ని రోజులు రిక్వెస్ట్ చేసినాం కానీ రిక్వెస్ట్ల పరిధి దాటిపోయింది. ఎప్పటి నుంచి తెగిస్తున్నాం సార్. ఇది మీ ద్వారా మేము మా గురుకుల అభ్యర్థులకైతే ప్రభుత్వానికి అయితే తెలియజేసుకుంటున్నాం sir. Thank you.
Thank you. ఇది అండి గురుకుల యొక్క బాధితుల ఆవేదన. మీరు కామన్ పేపర్లు పెట్టి ఒకే అభ్యర్థికి 3 ఉద్యోగాలు ఇచ్చే విధంగా చేశారు. మీరు చేసే తప్పిదాల కారణంగా మేము ఉద్యోగాలు కోల్పోతూ ఉన్నాం. కాబట్టి గురుకుల అభ్యర్థులకి 9,210 ఉద్యోగాలు పరిపూర్ణంగా నింపి ఒక్క బ్యాక్లాగ్ పోస్ట్ కూడా ఉండకుండా చూడండి. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో కూడా 15,600 పోస్టులు నింపాలని అభ్యర్థులు అనే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది నిరుద్యోగ ప్రభుత్వంగా భావిస్తున్నారు, కానీ నిరుద్యోగులకు న్యాయం చేస్తానని భావిస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి అంశం పైన దృష్టి పెట్టి అందరికీ న్యాయం చేయాలని విద్యార్థుల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.